హాయ్ హలో అండి, welcome back to the Sudhaaricreations. ఈ వీడియోలో నేను ఈ డిజైన్కి చేసిన మోడిఫికేషన్స్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఒక customer green sari with peacock design ఉండే శారీకి కాంట్రాస్ట్ కలర్ పింక్ బ్లౌజ్ మీద ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారండి. ఇక్కడ మేము చేసిన మోడిఫికేషన్స్ ఏంటి అంటే, ఈ పీకాక్ పక్కన నెమలి పించాలు కనిపిస్తున్నాయి కదా, దానికి పక్కనున్న వాటికి హోల్స్లో యాక్చువల్గా మీటర్స్ స్టిక్ చేయాలి అక్కడ. కానీ ఆమె నాకు మీటర్స్ వద్దు, ఫిల్లింగ్గా కావాలి అని అడిగారు. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు ఏమవుతుంది అంటే వాష్ చేసిన తర్వాత మీటర్స్ ఫేడ్ అవుట్ అయిపోతాయండి. ఫస్ట్ వేసినప్పుడు అయితే లుక్ బాగుంటుంది, కానీ తర్వాత ఫేడ్ అవుట్ అయిపోతాయి. అందుకని ఆమె నాకు ఫిల్లింగ్ కావాలి అని అడిగింది. మేము వీటికి ఫిల్లింగ్ ఎలా యాడ్ చేసాము అంటే, మా దగ్గర ఉన్న మిషన్ వచ్చేసి బ్రదర్ మిషను. దానిలో ఉన్న మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే సెల్ఫ్ డిజైనింగ్ ఆప్షన్ అయితే ఉందండి. సో దాంతో మేము కొత్తగా డిజైన్స్ క్రియేట్ చేయగలము, లేదా కస్టమర్ ఏదైనా మోడిఫికేషన్స్ అడిగినా కూడా ఈజీగా చేయగలమండి. మీకు ఎవరికైనా కొత్త డిజైన్స్ కావాలి అన్నా, మీకు నచ్చినట్లు మోడిఫికేషన్స్ చేసుకోవాలి అన్నా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. కింద కామెంట్ బాక్స్లో మా గ్రూప్ లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాము. దాన్ని క్లిక్ చేసి జాయిన్ అయ్యి ఆన్లైన్ ఆర్డర్స్ అయితే పెట్టుకోవచ్చండి. మేము కొరియర్ డెలివరీ కూడా చేస్తాము. ఇదైంది ఫైనల్ లుక్ అయితే. దీనిది ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చింది. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.